బీపీ వచ్చింది డాక్టర్ తీసుకో లైఫ్ లాంగ్, థైరాయిడ్ వచ్చింది లైఫ్ లాంగ్, రుమెటిజం వచ్చింది లైఫ్ లాంగ్. అంటే మీరు తాగుతున్న పాల నుంచి ఇలా అసమతులనం వల్ల, అంతెందుకు మగవాళ్ళకి ఉచ్చలు పోసేదానికి కష్టమైపోయి పక్కన అటాచ్డ్ బాత్రూమ్లు కట్టుకుంటారు. ఉచ్చలు వస్తే వెంటనే పక్కకు పట్టుకోలేదు, నరాల దౌర్బల్యం వచ్చింది. ఇవంతా మనం తీసుకుంటున్న ఈ ఒక్క పాలు, కాఫీ, టీల వల్ల జరుగుతుంది, అందులో ఉన్న చక్కెర వల్ల జరుగుతుంది అని ఏ ఒక్క డాక్టరు మీతో చెప్పట్లేదు. చెబితే మీరందరూ ఈ కాఫీలు టీలు మానేస్తే మొత్తం ఫార్మస్యూటికల్ కంపెనీస్లో 35% లాస్ విదిన్ 2 days జరుగుతుంది. అయ్యో నువ్వేం నాయనా అక్కడ నించొని కాఫీ తాగొద్దు, టీ తాగొద్దు, పాలు తాగొద్దు అని గట్టిగా చెప్పేస్తున్నావు. కాఫీ ఆపటం అంత ఈజీనా? టీ తాగటం ఉండడం అంత ఈజీనా? పొద్దున్న లేస్తే కాఫీ కావాలి, బెడ్ కాఫీ కావాలి, ఇంకా లేవకముందే ఏమేం కాఫీ, నీవు ఏమేం అనకముందే తనకే కాఫీ కావాలి కదా, రెడీ చేసుకొని నేను తాగేశాను, నువ్వు తాగు, అక్కడ ఉంది తాగి వెళ్ళిపో అంటారు. అంటే ఆ కాఫీలో కెఫీన్ అనే ఒక ఆల్కలాయిడ్ ఉంది. నీవు 2-3 వారాలు తాగితే నాకు కావాలి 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 అని అందులో ఉన్న చక్కెర, ఆ కొవ్వు, ఆ కెఫీను నీ దేహంలో ఆ కిక్కు కొడితే ఆ దేహం మెదడులో దానికి అంటుకుపోయి బానిసలైపోయి కాఫీ కాఫీ టీ టీ, టీలోనూ కెఫీనే ఉండేది. కాఫీలో నీకు 10 గ్రాములు కెఫీన్ ఉంటే 100 గ్రాముల్లో టీలో 18 గ్రాములు ఉంది, ఎక్కువ ఉంది. ఆ కాఫీలు టీలలో పాలు చక్కెర వేసుకొని తాగి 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 చివరికి ఏమైంది తెలుసా? మొత్తం అంతా ప్రపంచం కాఫీలు తాగి తాగి ప్రపంచంలో ఉన్న కొండ చర్యలన్నీ మొత్తం అడవులన్నింటినీ నాశనం చేసి కాఫీ ఎస్టేట్లు, టీ ఎస్టేట్లు బయలుదేరాయి. అంటే మీరందరూ కాఫీలు టీలు తాగడం వల్ల మన కేరళ కొట్టుకుపోయింది. ఎందుకు? కాఫీలు టీలు పెంచాలంటే కొండ చర్యల్లోనే, మన దేశమే కాదు మొత్తం ప్రపంచమంతా ఇది జరుగుతుంది. ఈ కాఫీలు టీలు ఇంత ఎక్కువ ఎందుకు పెంచారు? ఆ కాఫీలు టీలు పెంచేదానికి ఫర్టిలైజర్స్ వాడాలని ఈ ఫర్టిలైజర్ కంపెనీలు దీనిలను తెచ్చి కూర్చోబెట్టాయి. పెద్ద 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 కంపెనీలు పనిచేస్తున్నాయి. అంటే మొత్తం ప్రపంచమంతా కాఫీలు టీలు తాగేట్టు చేస్తే మేము ప్రతిరోజు మీ నోట్లోకి పోతున్న ప్రతి ఒక్క చుక్క నుంచి డబ్బులు చేసుకోవచ్చు. చూసుకోండి, ఇది ఎవ్వరికీ అర్థం కావట్లేదు. We don't need coffee, we don't need చక్కెర, we don't need పాలు, అన్నీ భయంకరమైన పదార్థాలే. కానీ ఏ ఒక్క విజ్ఞాని ఇంతవరకు మీకు చెప్పట్లేదు. ఎందుకు చెప్పట్లేదు? ఈ విజ్ఞానులంతా ఈ కంపెనీల సైన్స్ని ముందుకు తీసుకువెళ్ళే వాళ్ళు విజ్ఞానం పేరుతోనే చెప్తున్నారు. కాఫీ తాగితే ఇక్కడ ఆనందం వస్తుంది, అక్కడ ఆనందం వస్తుంది అని చెప్పి పెద్ద పెద్ద ఇన్స్ట్రుమెంటల్లో చేసి చూపించి ఇంకా తాగేటట్టు చేస్తున్నారు. కానీ మీరు బానిసలైపోతున్నారు, మన పర్యావరణం నాశనం అయిపోతుందని ఏ ఒక్కరూ కనెక్ట్ చేసి చెప్పట్లేదు. మీరు ఒక్క వారం కాఫీ తాగటం ఆపు చేయండి. అఫ్కోర్స్ కష్టమవుతుంది, దాని నుంచి బయటపడాలని మీరు ఆలోచించండి. కానుగ ఆకు కషాయం, కానుగ చెట్లు ఎన్నో ఉన్నాయి ఇక్కడ. చమురు ఆకు కషాయం, పత్తి ఆకు. ఓ బీటీ కాటన్ పత్తి తెచ్చుకొని తాగద్దండి, క్యాన్సర్ వచ్చేస్తుంది మరుసటి రోజే మీకు. నిజమైన పత్తి చెట్టు 20 సంవత్సరం పెద్దగా పెరుగుతుంది అది. ఆ ఆకుల కషాయం తాగితే మీలో ఉన్న హార్మోన్ అసమతులనము 6 వారాల్లో మీ దేహం నుంచి దూరం అవుతుంది. 6 నెలల్లో మీ మీతు మీద ఉన్న మీసాలు రావటం ఆగిపోతుంది. మీరు బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. రావి చెట్టు చుట్టూ మీరు ప్రదక్షిణలు చేస్తే చాలు, అందులో ఉన్న నానో పార్టికల్స్ మీ అసమతులనాన్ని నాశనం చేస్తుంది, సమతులనం చేస్తుంది. ఇంతకుముందు మనం దేవాలయాల్లో రావి చెట్లు కట్టుకొని దాని పక్కన ఒక వేప చెట్టు వేసి లక్ష్మీ విష్ణు అని పేరు పెట్టుకొని దాని చుట్టూ తిరిగితే ఇన్ఫ్యాక్ట్ పిల్లలు పుట్టని వాళ్ళకి పిల్లలు పుట్టేవాళ్ళు. అదే నా దగ్గరకు వచ్చిన వేల మందికి రావి ఆకు కషాయం, వేప ఆకు కషాయం, జామ ఆకు కషాయం తాగించి అందరి అసమతులనాన్ని 100కి 100 మందికి పిల్లలు పుట్టేట్టు. ఐవీఎఫ్లో అవసరం లేదు, బీఈవీఎఫ్లో అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. వీర్యం లేదు, పెళ్ళయింది, 10 సంవత్సరాలైంది, పిల్లలు పుట్టడం లేదని మగవాళ్ళకు చూపించకుండా ఆడవాళ్ళకు మాత్రమే చూపిస్తుంటారు. ఈ డాక్టర్లు కూడా మగవాళ్ళకి వీర్య కణాలను పెంచే స్తోమత లేదు, మందులు లేవు, సో నీతో ఏం పని లేదు మాకు, నీతో ఏం లాభం లేదు, ఆడవాళ్ళకి ఇది చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం, ఈ హార్మోన్ హార్మోన్ అని గబ్బులేపేసి వాళ్ళ ఆరోగ్యాన్ని చివరికి పిల్లలు పుట్టడం లేదు, ఐవీఎఫ్ చేస్తాము. ఇక్కడ ఉండి యాక్చువల్లీ ప్రాబ్లం వచ్చి వీర్యకణాలు లేవు, ఇక్కడ జీరో అయిపోయి కూర్చుంది. వెంట్రుకలు లేచిపోతున్నాయి, బట్టతలు ఆడవాళ్ళలో 100కి 2 అయితే మగవాళ్ళలో చెప్పాల్సిన పని లేదు, 100కి 80 మందికి బట్టతల, 20 సంవత్సరాలకే 100కి 30 మందికి బట్టతల.
దీనికి కారణం మీరు తాగుతున్న నీళ్లు, చచ్చిన నీళ్లు తాగుతున్నాం మనం. ఎప్పుడైతే పారుతున్న నీళ్లు తాగుతామో అది స్ట్రక్చర్డ్ వాటర్గా ఉంటుంది. మనం నీళ్ళని నిలవ కొట్టి తెచ్చి ట్యాంకుల్లో, పాంకుల్లో, ప్లాస్టిక్ డబ్బాల్లో వేసుకొని ప్లాస్టిక్ నానో పార్టికల్స్తో తాగి మన చిన్న పేగుల్లో ఈ ప్లాస్టిక్ నానో పార్టికల్స్ కోట్ అయిపోయి నీళ్లను పీల్చుకోకుండా నీళ్లను దూరం చేసి హైడ్రోఫిలిక్, హైడ్రోఫోబిక్. మన చిన్న పేగులు హైడ్రోఫిలిక్ ఉండాలి, అంటే నీళ్లను బాగా పీల్చుకునేట్టు ఉండాలి. అందు మీద నారు పీచు పదార్థం కోట్ అయి ఉంటే నీళ్లను పీల్చుకుంటాం. కానీ ప్లాస్టిక్ కణాలు కోట్ చేసుకుంటున్నాం. నీళ్లు ప్లాస్టిక్ డబ్బాలే, నూనె ప్లాస్టిక్ డబ్బాలే, పాలు ప్లాస్టిక్ డబ్బాలే, ఇంకేమిటి దోశలు కూడాను ప్లాస్టిక్ పెన్నాలే. ఇంకెందుకు ఇప్పుడు సాంబార్లు ఇది అది ప్లాస్టిక్ కవర్లలో వేసుకొని అందరూ ఈ గోబీలు ఆ గోబీలు అంతా ప్లాస్టిక్ కప్పులు, ప్లాస్టిక్ ప్లేట్లు, ప్లాస్టిక్ బాటిల్స్. ఇంతెందుకు నూనె కూడాను ప్లాస్టిక్, తేనె కూడాను ప్లాస్టిక్, ఊరగాయలు కూడాను ప్లాస్టిక్. ఇంతెందుకు ఆయుర్వేద చూర్ణాలు మందులు కూడాను ప్లాస్టిక్ డబ్బాల్లో టన్నులు టన్ను ఇచ్చేసి ఇది తీసుకుంటే అది బాగవుతుంది, అది తీసుకుంటే వెంట్రుకలు వస్తాయి, ఈ ఆయిల్ ఈ తీయేది. ఇక్కడ వెంట్రుకలు ఊడిపోతుంది, లోపల నుంచి సెలీనియము, జింకు, కాపర్ ఇలాంటి లవణాంశాలు పీల్చుకోలేక వెంట్రుకలు పుట్టుపుటాన్ని ఊడిపోతుంటే బిఫోర్ ఆఫ్టర్ రండి మేము కూర్చుతున్నాము అంటే వీడు దేవుడు ఇచ్చినట్టువే ఉండడం లేదు, ఇంక వీడు పుచ్చినట్టు ఉంటాయి. 6 నెలలు మళ్ళా రా, నేను ఎందుకు ఉండేది? ఈ కృతక అంశాల్ని సైన్స్ అని బింబించి పెద్ద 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 ప్రకటనలు. ఎంత వైజ్ఞానికమైన విషయాన్ని ఈ విజ్ఞానులు అని పేరు పెట్టుకొని తజ్ఞులు మమ్మల్ని అందరినీ ఇలా మోసాలు చేస్తున్నారని ఏ ఒక్కరూ చెప్పలేదు. ఇదంతా పచ్చి అబద్ధాలు. పాలు తాగండి అని చెప్పడమే ఒక పెద్ద అబద్ధం. అది పరిపూర్ణ ఆహారం అని మన విజ్ఞానపు పాఠ్యపుస్తకాల్లో రాసుకొని రారాజిస్తూ వీళ్ళు సైన్స్ నడుపుతున్నారు. తల్లి పాలు తప్ప నీ నోటికి ఏ పాలు పోకూడదు అని నిజమైన వాక్యం అది. పాలంటే ఏమిటి? తల్లి స్తనం నుంచి నేరుగా పిల్ల నోటికి పోవాల్సిన అద్భుతమైన అస్థిర పదార్థం. ఒక్క నిమిషంలో మారిపోతుంది అది. నేరుగా వెళ్ళాలి మీ స్తనం నుంచి పిల్లోడి నోట్లోకి. అంత అద్భుతమైన పదార్థాన్ని పాశ్చరైజేషను, హోమోజినైజేషను, ఈఏషను, కోల్డ్ ఇది అని చెప్పి 15 రోజుల తర్వాత పిల్లల నోట్లో వేస్తే వాడికి రోగం రాక ఇంకేం వస్తుంది? ఒక్క డాక్టర్ అయినా ఈ పాలు తాగద్దండి అని చెప్తున్నాడా మీకు? ఈ చక్కెర తినిపించద్దండి అని చెప్తున్నాడా?
ఇంత క్లియర్గా ఉంది, ఇంత సింపుల్గా ఉంది విషయం. సో మీరందరూ చేయాల్సింది ఇంతే. ఈ పాలు, ఈ కాఫీలు, ఈ టీలు రేపటి నుంచి ఆపు చేస్తే సగానికి సగం మీ ఆరోగ్యం అంతా కుదుట పడటం 6 వారాల్లో జరుగుతుంది. ఇది నా గ్యారంటీ. తాగేదానికి అందరం ముందుండి ముందుండి తాగుతున్నాం. ఎక్కడ పోయినా కాఫీలు టీలు, ఊరికూరికనే కాఫీలు టీలు. అది ఎవడో గెస్ట్ వస్తే కాఫీ తాగుతావా, టీ తాగుతావా? రాత్రి 12 గంటలకు వచ్చినా కాఫీ తాగుతావా? ఎందుకు? పాలు ఫ్రిడ్జ్లో ఉన్నాయి, కాఫీ పొడి రెడీగా ఉంది. And we have no shame. Police వాళ్ళు ఇక్కడికి వస్తే కాఫీ టీ తాగుతారు సార్ అంటే ఎంత మూర్ఖలమైపోయాం మనం. ఆయా కాలానికి ఆయా సమయానికి తగినట్లు మన దేశంలో కషాయాలు ఉండేటివి. వేడి కాలంలో వస్తే మెంత్యాకు కషాయం కానీ మెంతులు దంచి మజ్జిగలో వేసిస్తే తాగితే చల్లగా ఉండేది. అదే చలికాలంలో వస్తే మిరియాలు జీలకర్ర వేసి కషాయం తాగేస్తే దేహం ఉత్తేజం అయ్యేది. అంటే ఆ కాలానికి ఆ సమయానికి, అంతెందుకు చలికాలంలో, వేడి కాలంలో, గాలి కాలంలో ఏ ఏ కాలానికి ఆ చుట్టుపక్కల పెరుగుతున్న ఆకుల్ని తుంచుకొని వస్తే మళ్ళా 6 వారాల్లో ఆ చెట్టు మళ్ళా ఆకులు వచ్చేది. అంటే పర్యావరణాన్ని ఎంత అద్భుతంగా సంరక్షించే ఈ కషాయ సాంప్రదాయం ఉన్న మన దేశంలో కూడాను ఇప్పుడు కషాయం అంటే ఈ డాక్టర్లు ఏం చేశారు, ఆయుర్వేద డాక్టర్లు 1 లీటర్ని 1/4 లీటర్గా కుదించండి అని గట్టిగా కషాయం అంటే ఎవరైనా ముట్టుతారు దాన్ని, అలా చెడ్డ పేరు తీసుకొచ్చేసారు. ఇన్ఫ్యాక్ట్ కషాయాలు చాలా అద్భుతమైనటివి, రుచికరమైనవి. 2 నిమిషాలు మరుగుతున్న నీళ్ళల్లో ఈ పారిజాత ఆకులు కానీ, లేకపోతే రావి ఆకు కానీ, జామ ఆకు కానీ, ఇవన్నీ క్యాన్సర్లని 6 వారాల్లో దూరం చేస్తున్నాయి. చెప్పాను కదా, ఎంతోమంది క్యాన్సర్ పేషెంట్లు ఈ పారిజాత ఆకు, రావి ఆకు, జామ ఆకు కషాయాల్ని తాగి బ్రెయిన్ ట్యూమర్లు, బ్లడ్ క్యాన్సర్లు, లంగ్ క్యాన్సర్లు, గర్భకోశంలో గడ్డలు, సాదాపాకు అని ఇంకొక ఆకు ఉంది, ఆ ఆకు కషాయాలు తాగితే మీ దేహంలో ఎక్కడ గడ్డలు ఉన్నా కానీ కరిగిపోతాయి. అరటి బోధ కషాయం తాగితే చాలు మీ కాలేయము, మీ మూత్రపిండము, మీ గాల్ బ్లాడరు, మీ మెదడులో ట్యూమర్స్ ఉన్నా కానీ కరగటం మొదలు పెడతాయి. దానికి తోడు ఈ అరికలు, సామెలు భోజనం చేస్తే 6 నెలల్లో మీ క్యాన్సర్ మీ దేహం నుంచి అలా మాయమైపోతుంది. అలా చిటిక వేస్తే మాలమే. ఓ క్యాన్సర్ ఇంక బాగా కాదు, లక్షలు కోట్లు ఖర్చు పెడుతున్నారు. పైసా ఖర్చు లేదు మీకు, పైసా ఖర్చు చేయాల్సిన పని లేదు.